పొత్తు పెట్టుకుంటే అన్నటువంటి కోణాన్ని ఈ రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, అది పురంధేశ్వరి చెప్తున్నారు, సుజనా చౌదరి చెప్తున్నారు, సీఎం రమేష్ చెప్తున్నారు. వీళ్ళు ఈ రూట్లో అధిష్టానాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, నడ్డాని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అయితే వాళ్ళ లెక్క ఏముంది, పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ లెక్క చూసుకున్నప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు శాతం దాకా ఓట్లు వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో పది శాతం దాకా ఓట్లు వచ్చే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ అంచనా ఇది. ఎందుకంటే మోడీ ఇంపాక్ట్ చాలా బలంగా ఉంది. Even Y S R Congress party sympathisers కూడా తమ వాడి మీద నచ్చనప్పుడు మోడీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు, అంతేగాని తెలుగుదేశానికి వేయరు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం పార్టీ సింపథైజర్ కూడా తమ వాడు గెలవడు అనుకున్నప్పుడు బీజేపీకి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, మోడీకి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, వైసీపీకి వేయడు కదా.
కానీ ఆంధ్రప్రదేశ్‌లో భారతీయ జనతా పార్టీ సింగిల్‌గా బరిలోకి దిగితే సాహసం అవుతదా? ప్రయోగం అవుతదా? కేంద్రంలో అధికారంలోకి రావడానికి ప్రయోజనం అవుతదా?
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి అనేటువంటిది ఆంధ్ర నుంచి ఏ పెట్టుబడి లేదు ఈ దఫా.
హ్మ్.
అట్లా కాకుండా నాశనం చేసుకున్నారు సొంత వాళ్లే.
హ్మ్.
ఇప్పటికిప్పుడు అది ఉపయోగపడుతుందని నేను అనుకోను. కానీ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఇంప్రూవ్ కావడానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ నుంచి భారీ పర్సంటేజ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ సెటిల్ అవ్వడానికి ఇది మంచి సందర్భం, ఎంతకు మించిన సందర్భం మరొకటి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని వదులుకుని ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకుంటే శాశ్వతంగా మరొక పదిహేను ఇరవై సంవత్సరాల దాకా భారతీయ జనతా పార్టీ ఎదుగుదల అన్నటువంటిది అసాధ్యమైనటువంటి పని అవుతుంది ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్. బల నిరూపణ కోసం ఈ నిర్ణయం అనే ఎంతవరకు అనుకోవచ్చు? తమ బల నిరూపణ కోసం.
అందుకోసమనే చెప్తుంది అధిష్టానం.
హ్మ్.
ఏమంటుంది, ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో మోడీనో
హ్మ్.